ఆత్మకూరు పట్టణానికి రావడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇక్కడున్న చిన్నలు, పెద్దలు, యువకులు, ఉత్సాహవంతులు, అలాగే మహిళా తల్లులను కూడా నేను ఒకటే కోరుతా ఉన్నాను. ఈ 2024 సంవత్సరం జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఒకే ఒక్క ఇండిపెండెంట్ అభ్యర్థి మన కుప్పాల రఘు గారు. చదువుకున్నవాడు, విద్యావంతుడు, ఉత్సాహవంతుడు, ప్రజాసేవకే తన యొక్క జీవితాన్ని అంకితం చేసిన ఏకైక మన సహచరుడు కుప్పాల రఘు గారు. కాబట్టి రేపు మే 13 జరగబోయే ఎన్నికల్లో మన ఎన్నికల గుర్తు గ్యాస్ సిలిండర్ నంబర్ 14 మీద కుప్పాల రఘు గారికి మనందరం కూడా ఓటేసి గెలిపించాలి. ఇన్ని రోజులు మనం ఒక ధనవంతులకు, పారిశ్రామికవేత్తలకు, భూస్వాములకు ఓటేసాం. కాబట్టి మొట్టమొదటిసారి ఒక యువకుడు ముందుకొచ్చి మీ భవిష్యత్తుకు నేను ఉంటాను, మీరందరూ కూడా రాబోయే తరాల్లో యువత కూడా రాజకీయాల్లో రావాలి అని చెప్పేసి ఒక స్ఫూర్తిదాయకంగా ఈ రోజు నెల్లూరు జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ మెంబర్గా నాతో పనిచేసిన వ్యక్తి, అలాగే ఎన్నో సమస్యల మీద పోరాటం చేసి జిల్లాలోనే ఒక మన ఎస్సీ ఎస్టీలకు సంబంధించి కానీ బీసీలకు సంబంధించి ఆ కమిటీకి వన్నె తెచ్చిన వ్యక్తి, ఏకైక లీడర్ మన కుప్ప రఘు గారు. ఈ రోజు అటువంటి వ్యక్తి మన ముందుకొచ్చి నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను, మీరు నాకు ఓటు వేయమని కోరుతున్నాను. కాబట్టి ప్రతి వ్యక్తికి 2 ఓట్లు ఉంటాయి, MLA and MP. MLA vote me personal కాబట్టి ఎవరికైనా వేసుకోవచ్చు, కానీ ఎంపీ ఓటు మాత్రం దయచేసి నంబర్ 14 మీద ఓటేసి కుప్పాల రఘు గారిని పార్లమెంట్ పంపించాలి. ఇటువంటి వ్యక్తిని పార్లమెంట్కి పంపిస్తే ముఖ్యంగా మన నెల్లూరు జిల్లాలో ఉన్న నిరుద్యోగ సమస్య కావచ్చు, అలాగే కొండాపురం, మర్రిపాడు, కలిగిరి, అలాగే మన ఉదయగిరి వీటికున్న తాగు సాగునీరు కావచ్చు, మన జిల్లాలో ఉన్న నిరుద్యోగ సమస్య కావచ్చు, అలాగే మన జిల్లాకు సంబంధించి ఎంఎస్ఎంఈ పార్కులు కావచ్చు, కంపెనీస్ కావచ్చు. ముఖ్యంగా ఇటువంటి వ్యక్తిని గెలిపిస్తే నెలలో 20 రోజులు మీ మధ్య ఉంటారు. అలాగే సంవత్సర కాలంలో 250 రోజులు ప్రజా దర్బార్ పేరిట ప్రతి ఒక్క నియోజకవర్గంలో కావచ్చు, ప్రతి ఒక్క మండలంలో కావచ్చు, జాబ్ మేళా కూడా పెట్టి నిజంగా నిరుద్యోగ సమస్యను కూడా తీరుస్తాడని చెప్పి నేను నమ్ముతున్నాను. అలాగే ఇన్ని రోజులు మనం ఒక భూస్వాములకు, ధనవంతులకు, కోటేశ్వర్లకు ఓట్లేసాము. కానీ మనలాంటి యువకులు ఎప్పుడు, మనలాంటి సామాన్యులు ఎప్పుడు వెనకబడే ఉన్నారు. కానీ మనం ఎప్పుడు ఎమ్మెల్యేలు అయ్యేది, ఎంపీలు అయ్యేది ఎప్పుడు వాళ్ళేనా? ఎప్పుడు ధనవంతులేనా? ఎప్పుడు భూస్వాములేనా? ఎప్పుడు పెత్తందారులేనా? మనలాంటి వాళ్ళు ఎప్పుడు వాళ్ళ పల్లకిలు మోసి మోసి మన భుజాలు కందిపోయినాయి. ఆ పల్లకి మనం ఎక్కేది ఎప్పుడు? ఏం మనకు హక్కు లేదా? ఈ రోజు నేను ఒకటే కోరుతా ఉన్న ఆత్మకూరులో ఉన్న నియోజక ప్రజలు అందరినీ కూడా ఎప్పుడు యువత ముందుకు రావాలి, యువత ముందుకు రావాలి. కానీ అదే యువత ముందుకొస్తే మీరు ఎందుకు సపోర్ట్ చేయరు? ఈ రోజు ఒక యువకుడు, ఒక ఉత్సాహవంతుడు ఇంతమంది పెత్తందారుని, రాష్ట్రంలోనే ఏటూగా ఉన్న మెంబర్ని, అలాగే ఒక భూస్వాముల్ని మన నెల్లూరు జిల్లాలో పోటీ చేస్తున్న ఇద్దరు పెద్ద మనుషుల మధ్య ఒకడు ఉన్నాడంటే వాడు ధైర్యంగా మనందరూ సలాం కొట్టాలి, అవునా కాదా? కాబట్టి ఈ రోజు యువత, అలాగే మహిళా తల్లులు, వ్యాపారులు, అలాగే ఉత్సాహవంతులు, చదువుకున్న వాళ్ళు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నా. దేనికంటే ఇన్ని రోజులు ఓట్లు వేసాం, గెలిపించాం, ఏం చేశారు మనకు?
రేపు మనం ఏదైనా ఒక పని కోసం పోతే మీరు మాకు డబ్బులు తీసుకున్నారు, ఓటేస్తారు. జస్ట్ ఈ 30 డేస్ మాత్రమే మనకి సలహా కొడతారు, మనకు మహా అంటే డబ్బులు ఇస్తారు, చీర jacket, biryani packet, quarter bottle ఈ నెల రోజులే. కానీ బానిసలుగా బతుకుదామా, లేకపోతే ఇప్పుడే మనం కళ్ళు తెరుచుకొని ఒక యువకుణ్ణి, ఒక ఉత్సాహవంతుణ్ణి, ఒక విద్యావంతుణ్ణి పార్లమెంట్ పంపిద్దామా? కాబట్టి ప్రతి ఒక్కరు నేను ఒకటే కోరుతా ఉన్నా, మనకు అవకాశం వచ్చింది. చాలా మంది ఏమంటారంటే ఏముందిలే వీళ్ళకి ఓటేస్తే మేము గెలుస్తామా లేదా అంటారు. ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారంటే ఒక్క ఓటుతోనే ఎంతో మంది ముఖ్యమంత్రుల పదవులు కావచ్చు, ఎంతో మంది రాజకీయ భవిష్యత్తు కూడా కోల్పోయిన వాళ్ళు. కాబట్టి నా ఒక్క ఓటే కదా అని అనుకోకుండా ప్రతి ఒక్కరూ ఎంత పెద్ద తుఫాన్ అయినా మొదలయ్యేది ఒక్క చినుకుతోనే, ఎంత పెద్ద చరిత్ర అయినా రాసేది ఒకడే. కాబట్టి మన ఒక్కోటే కీలకం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక్క ఓటు అనుకోకుండా ప్రతి ఒక్కరు ముందుకొచ్చి మహిళా తల్లులు కావచ్చు, మైనార్టీ సోదరులు, చదువుకున్న వాళ్ళు, వ్యాపారులు అందరూ కూడా కుప్పల రఘు గారిని ఆశీర్వదించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.